తారీఖు సరేనా? లేదా 17వ తారీఖు సాయంత్రం.
వెహికల్ తీసుకొని ఆమె తీసుకురావాలి. Thanks.
వెంకటేశాయ. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన వింజమూరు తిరుమలానగర్ నందు వెలిసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉగాది సందర్భంగా స్వామివారికి ప్రాతకాలనే అభిషేకానంతరం, అలానే స్వామివారికి మహానైవేద్యానంతరం విశేషమైనటువంటి అలంకరణతో వివిధ రకాలమైనటువంటి పండ్లతో స్వామివారిని అలంకారం చేసి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మన వింజమూరు గ్రామ ప్రజలందరూ కూడా నిరంతరంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు పొందాలని, నిరంతరంగా వ్యాపారాలు దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ కలియుగ శ్రీనివాసుని యొక్క దివ్య ఆశీస్సులు వాళ్ళందరిపైన ఉండాలని చెప్పి కోరుతూ, ఇలా ఈరోజు ఉగాది సందర్భంగా విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా పాడి పంటలు బాగా అభివృద్ధి చెందుతాయని చెప్పి, అలానే వివిధ వ్యాపార రంగాలందరూ కూడా అభివృద్ధి చెందుతాయి. అలానే మన గ్రామం యొక్క యోగక్షేమాలంతా కూడా నిరంతరంగా అందరూ బాగుండాలని చెప్పేసి ఈ సంవత్సరం విశేషమైనటువంటి సందర్భం ఏంది అనగా అంటే విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా అందరూ కూడా బాగుండాలి, పాడి పంటలు బాగా అభివృద్ధి చెందుతాయని చెప్పి ఈ సంవత్సరంలో చెప్పబడింది. వివిధ రాశులు అన్ని 12 రాశులు గల వారందరూ కూడా ఏమీ పర్వాలేదు, ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ కూడా మేలు జరుగుతుంది. అలా అని చెప్పి ఆ కలియుగ శ్రీనివాసుని యొక్క దివ్య ఆశీస్సులు మీపై ఎల్లవేళగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఓం నమో వెంకటేశాయ.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, కార్యకర్తలకు విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మద్దూరి రాజగోపాల్ రెడ్డి, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా డిసిసి ఉపాధ్యక్షులు.